Hi hello friends, welcome back to the my channel. ఈరోజు మేమైతే Venkatagiri కి అయితే వెళ్దామని ఇంకా పొద్దు పొద్దునే బాబునైతే రెడీ చేశాను. మా తమ్ముడికైతే ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది. ఇంకా హాస్పిటల్లో చూపించుకొని ఇంట్లో సరుకులు అయితే అయిపోయాయి, సరుకులు తీసుకొద్దామని ఇంకా బాబునైతే రెడీ చేశాను. చూడండి, అందరికంటే ముందు మా బాబు నా బ్యాగ్ అయితే తీసుకెళ్ళి బైక్ అయితే తగిలిచేస్తా ఉన్నాడు వెళ్దామని. ఇంకా వాళ్ళ మామయ్యనైతే లేయి పోదాం లేయి పోదాం బండి స్టార్ట్ చేయి అంటా ఉన్నాడు. ఇంకా ఈరోజు అయితే మా అమ్మమ్మ అయితే వస్తున్నారు ఫ్రెండ్స్ రాపూర్ నుంచి. ఇంకా ఆటో సౌండ్ వినగానే మా అమ్మ అయితే బయటకు వచ్చేసింది, వాళ్ళ అమ్మ వస్తుందని. ఇంకా చూడండి, ఆటో అయితే వచ్చేసింది. ఇంకా మా అమ్మ అయితే ఆటో దగ్గరికి వెళ్ళి ఇంకా అమ్మమ్మ లగేజ్ బ్యాగ్ అయితే తీసుకొస్తా ఉంది. ఆటో ఛార్జీ డబ్బులు అయితే ఇచ్చేసి రాపూర్ నుంచి Venkatagiri కి బస్సులో అయితే వచ్చేసారు. ఇంకా Venkatagiri నుంచి మా ఊరికైతే ఆటో అయితే మాట్లాడుకొని రావాలి. బాడుగ ఆటో టూ హండ్రెడ్ అయితే తీసుకుంటారు. డైరెక్ట్గా ఆటోలు అయితే ఉండవు ఫ్రెండ్స్ మా ఊరికి. మా ఊరు మొత్తంలో ఒక ఆటో అయితే ఉంది. అది ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇంకా ఆ ఆటో అబ్బాయికి అయితే మేము ఫోన్ చేసేసి మా ఊరు ఆటో అబ్బాయికి మా అమ్మమ్మ వస్తుంది పిలుచుకొచ్చేయని చెప్పేసాను. ఇంకా ఆటోలో అయితే ఎక్కించుకొని ఇంటికి దగ్గరకు అయితే తీసుకొచ్చేసాడు. టూ హండ్రెడ్ అయితే తీసుకున్నాడు. ఇంకా నేనైతే టౌన్కి వెళ్దాం సరుకులు తీసుకొద్దామని లిస్ట్ అయితే రాస్తూ ఉన్నాను అమ్మ చెప్తా ఉంటే. పొద్దున్న అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా మా తమ్ముడికి ఫుల్ ఫీవర్ ఉండడం వల్ల పొద్దున్నే అయితే వెళ్ళలేదు. ట్యాబ్లెట్ వేసుకొని పనుకొని లేచిన తర్వాత ఆఫ్టర్నూన్ భోజనం తినేసి ఇంకా ఫోర్ ఓ క్లాక్ అయితే మేము బయలుదేరాము టౌన్కి. చూడండి, బాబు అయితే హాయ్ చెప్తా ఉన్నాడు. ఈరోజు బాబు కోసం కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకురావాలి. ఇంకా ఏబిసిడీలు ఆలు చార్ట్స్ అయితే కొనుక్కుందాం అనుకున్నాను బాబు కోసం, అవి కూడా తీసుకురావాలి ఫ్రెండ్స్. మొత్తం అయితే చూపిస్తాను నేను ఏమేమి తీసుకుంటాను అనేది. ముందుగా అయితే మీరు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా మేమైతే టౌన్కి అయితే బయలుదేరిపోయాం. మేమైతే పెట్లూరు రోడ్డు మీద అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. చూడండి, బ్రిడ్జిలో అయితే ఫుల్ నీళ్ళు అయితే ఉన్నాయి. ఫుల్గా వదిలేస్తున్నారు తెలుగుగంగా బ్రిడ్జికి ఈసారి నీళ్ళు అయితే.
ఇంకా మేమైతే టౌన్లోకి వెళ్తూ ఉన్నాము. మా ఇంటి దగ్గర నుంచి ఇంకా టౌన్లోకి ఒక పదహైదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్ బైక్లో. మా ఊర్లో అయితే ఏ వస్తువు కూడా దొరకదు. ఏ చిన్న వస్తువు కావాలన్నా మేమైతే టౌన్కి రావాల్సిందే ఖచ్చితంగా. అందుకోసం మేము ఎక్కువ టౌన్కి అయితే తిరుగుతూనే ఉంటాం. ఇంకా మా బండిలో అయితే గాలి తగ్గిపోయిందంట, అందుకోసము పాలకేంద్రం దగ్గరున్న పంచర్ షాప్ దగ్గరకు అయితే వచ్చి మా తమ్ముడైతే గాలి అయితే కొట్టించుకునేసాడు రెండు టైర్లకి. ఇక్కడ Venkatagiri లో సాయి వెడ్డింగ్ మాల్ అంట ఫ్రెండ్స్, కొత్తగా అయితే స్టార్ట్ చేస్తున్నారు. అది ఒకసారి అయితే చూద్దామని నేనైతే వెళ్తున్నాను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, సాయి వెడ్డింగ్ మాల్. నేనైతే లోపలికి వెళ్ళి వీడియో అయితే తీయలేను, బయట ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే సాయి వెడ్డింగ్ మాల్. ఇంకా నేనైతే లోపలికి అయితే వెళ్ళేసి మొత్తం అయితే చూసుకొని వచ్చేస్తాను. నేనైతే సాయి వెడ్డింగ్ మాల్లో పోయేసి వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ ఫుల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్కి టూ శారీస్, ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్, ఇంకా ఎయిట్ ఫిఫ్టీకి టూ శారీస్, ఆ విధంగా ఆఫర్స్ అయితే ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ శారీస్ అయితే. త్రీ ఫ్లోర్స్ అయితే ఉంది shopping మాల్, బాగానే ఉన్నాయి బట్టలు అయితే. ఇంకా నేనైతే అక్కడ నుంచి వచ్చేసి బాబు కోసము ఏబిసిడి చార్ట్స్ ఇంకా బుక్స్ ఏమన్నా తీసుకుందాము బాబుకు నేర్పించడానికి ఇంట్లో కూర్చొని అని ఇంకా ఆల్ చార్ట్ మొత్తం అయితే చూస్తూ ఉన్నాను బాబు కోసం తీసుకొని. బాబుకు కూడా చూపిస్తూ నీకు ఇది కావాలా అది కావాలా అని అడుగుతూ ఇంకా ఫైనల్గా ఆల్ ఇన్ వన్ ఒక బుక్ అయితే తీసుకున్నాను. నేను ఆన్లైన్లో కూడా తెప్పించాను ఫ్రెండ్స్ బుక్స్. అవైతే మా బాబు అయితే మొత్తం చింపి పడేశాడు. ఇంకా A B C D chart, all chart రెండు అయితే తీసుకున్నాను. బుక్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నాడు. ఇంకా A B C D all charts వచ్చి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయితే తీసుకున్నాడు. ఈ సుజాత బుక్ సెంటర్లో బిల్ వచ్చి మాకు టోటల్గా two hundred and ten rupees అయితే అయ్యింది. ఇంకా నేనైతే ఒక బుక్ టూ చార్ట్స్ అయితే తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాను తమ్ముడికి ఇంజక్షన్ వేయించడానికి. ఫుల్ ఫీవర్ అయితే వచ్చింది తమ్ముడికి మార్నింగ్. ఇంకా మార్నింగ్ ట్యాబ్లెట్ వేసుకున్నందువల్ల కొంచెం అయితే తగ్గుంది. మళ్ళీ ఎక్కడ వస్తుందో అని ఒక ఇంజక్షన్ అయితే వేయించుకోమని చెప్పాను. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే Venkatagiri లో పురపాలక సంఘము కార్యాలయానికి ఆపోజిట్లో అయితే ఉంది. ఆర్ఎంపీ డాక్టర్ చాలా బాగా చూస్తారు. ఈ డాక్టర్ అయితే ఎప్పుడు మా తమ్ముడు అయితే ఇక్కడికే వచ్చి చూపించుకో చూపించుకుంటూ ఉంటాడు. అందుకోసం ఇక్కడికే వచ్చి ఇంకా చూపించుకుంటా ఉన్నాడు. డాక్టర్ అయితే ఫీవర్ చెక్ చేస్తూ ఉన్నారు.
వన్ నాట్ వన్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఫీవర్. అందుకోసం ఇంకా ఇంజక్షన్ ట్యాబ్లెట్స్ అయితే రాసిచ్చారు. దాని పక్కనే ధనలక్ష్మి మెడికల్స్ అయితే ఉంది. ఇంకా అక్కడ మెడిసిన్ అయితే తీసుకొని ఇంజక్షన్ వేసుకున్న తర్వాత ఇంకా ఆ మెడికల్ షాప్కి పక్కనే ఉన్న అపోలో దగ్గరికి అయితే నేను వెళ్తూ ఉన్నాను, బాబు కోసము షాంపూ తీసుకుందామని. ఒక షాంపూ అయితే తీసుకొచ్చేసాను బాబుకి, హిమాలయ షాంపూ. ఎప్పుడు నేనైతే బాబుకి పుట్టినప్పటి నుంచి మామా ఎర్త్ షాంపూ, మామా ఎర్త్ సోప్ అయితే యూస్ చేసేదాన్ని. ఈసారి అయితే నేను హిమాలయ షాంపూ అయితే తీసుకున్నాను. బాబు హెయిర్ అయితే రెడ్గా అవుతా ఉంది, సరే అని అందుకోసం నేను ఈసారి హిమాలయ అయితే చేంజ్ చేశాను షాంపూ. ఇక్కడైతే చూడండి, బెస్ట్ బిర్యానీ దగ్గరికి అయితే వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాం ఒక పార్సల్. నెక్స్ట్ మా బాబు కోసం ఫ్రూట్స్ తీసుకుందామని ఇంకా ఫ్రూట్స్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం, ఫ్రూట్ షాపు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను బాబు కోసం యాపిల్స్, ఆరెంజ్, ఇంకా బనానా మొత్తం అయితే తీసుకున్నాను. ఇంటికైతే వచ్చేసిన తర్వాత చూడండి, మా బాబు అయితే ఫస్ట్ బుక్ అయితే తీసేశాడు బ్యాగ్లో నుంచి. ఇంకా నేను ఏమేమి తీసుకొచ్చానో మొత్తం అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా బాబు అయితే బుక్ ఓపెన్ చేసి ముందైతే చెప్తా ఉన్నాడు, చదువుతా ఉన్నాడు. ఇది లయన్, ఫిష్, టైగర్ అని చెప్తా ఉన్నాడు. ఇంకా చార్ట్స్ కూడా ఓపెన్ చేసి అయితే బాబుకి చూపిస్తూ ఉన్నాను, ఇవి ఆలు, ఏబిసిడీలు అని. కాసేపు అయితే బాబుతో ఇలా ఆడుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా బుక్స్తో చార్ట్స్తో చెప్తూ నేర్పించాను. ఇంకా బాబుకైతే నేను ఈ చార్ట్స్ అయితే థర్డ్ టైం ఫ్రెండ్స్ తీసుకురావడం. బాబు పుట్టిన వన్ ఇయర్కి అయితే తీసుకొచ్చాను కొన్ని చార్ట్స్, అవి అయితే చినిగిపోయాయి. ఇంకా సెకండ్ టైం కూడా తీసుకొచ్చాను ఏబిసిడి చార్ట్స్ అయితే, అవి కూడా చింపేశాడు. ఇదైతే థర్డ్ టైం తీసుకున్నాను. ఇంకా ఇవైతే దీనిపైన ప్లాస్టిక్ కవర్ అయితే వచ్చింది, చిన్నగా వంట, అందుకోసం ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే అయింది. అది కాస్ట్ ఎక్కువ అని చెప్పారు. కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు అన్న, చింపకుండా ఉండేది ఇవ్వు అంటే అది ఇచ్చాడు. ఇంకా ఇవైతే చూడండి, బాబు కోసం బనానాలు, జామకాయలు, ఆరెంజ్, యాపిల్.
ఇవైతే తెచ్చాను ఫ్రూట్స్. ఇంకా నేనైతే మొక్కజొన్న కంకి అయితే తీసుకున్నాను, నా ఫేవరెట్ మొక్కజొన్న. టౌన్కి ఎప్పుడు వెళ్ళినా ఒక స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చుకుంటాను. ఇంకా చూడండి ఎగ్ ఫ్రైడ్ రైస్, బాబు కోసం ఇడ్లీ అయితే తీసుకున్నాను. బాబుకి తమ్ముడికి తమ్ముడికి ఫీవర్ ఉంది కదా, డాక్టర్ అయితే ఇడ్లీ తినమని చెప్పాడు. ఇంకా బాబుకి తమ్ముడికి ఇడ్లీ అయితే తీసుకునేసాను. ఇవన్నీ సామాన్లు ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి కావాల్సిన సామాన్లు మొత్తం అయితే తీసుకొచ్చాను. ముందైతే చూడండి ఎండుమిరపకాయలు, ఇంకా ద్రాక్ష బాబు కోసం, ముంత మామిడి పప్పు అన్నీ కొంచెం కొంచెమే తీసుకొచ్చాను. ఈసారి అయితే ఎక్కువ తీసుకురాలేదు, బడ్జెట్ని చూసుకొని ఇంకా నేనైతే సామాన్లు తెచ్చుకున్నాను. చికెన్ మసాలా, ఇవైతే లేస్ ప్యాకెట్స్ ఫ్రెండ్స్, బాబుకి రెండు అయితే తీసుకున్నాను. ఒకటి హాస్పిటల్ దగ్గరే తినేసాడు, ఇంకా ఒకటైతే ఇంటికి తెచ్చుకున్నాడు. ఇంకా ఇదైతే చూడండి మైదా ప్యాకెట్ ఒకటి. ఎక్కువ పూరీలు అయితే చేస్తూ ఉంటాం కదా మేము, అందుకోసం మైదా అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇదైతే ఉప్మా రవ్వ, నెక్స్ట్ వచ్చి వేరుశనగ పప్పులు, మొత్తం హాఫ్ హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇవి అయితే చూడండి అగ్గిపెట్టెల డబ్బా, పెసరపప్పు, ఇంకా చికెన్ సాంబార్ పౌడర్, ఇది పసుపు పొడి ప్యాకెట్ ఒకటి, ఇంకా కొబ్బరి, ఇడ్లీ సోడా ఫ్రెండ్స్ అది. ఇంకా నెక్స్ట్ అయితే శనగలు, ఇంకా ఉప్పు ప్యాకెట్లు రెండు అయితే తీసుకున్నాను. ఉప్పు ప్యాకెట్లు, ఒక సాల్ట్ ప్యాకెట్. నెక్స్ట్ అయితే ఫైనల్గా ఇంకా ఒక ఆవాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇవే ఫ్రెండ్స్ నేను తీసుకొచ్చిన సామాన్లు అయితే ఈరోజు. ఇంకా అమౌంట్ ఎంత అయిందో ఒకసారి అయితే చూసేయండి. ఇవి మొత్తం కలిపి ఏడు వందల పద్నాలుగు రూపాయలు అయితే అయింది ఈ సరుకులు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని మీరు నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదైతే బాబుకి సంబంధించింది షాంపూ ఫ్రెండ్స్, ఇది బాబు కోసం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి మీరు ముందుగా. ఇంకా మా బాబు అయితే అగ్గిపెట్టెల డబ్బా అయితే ఓపెన్ చేసి ట్రైన్ ఆట అయితే ఆడుతూ ఉన్నాడు. బాయ్.